ఎలక్షన్ చాసారు చలో అయిపోయింది క్లోజ్ అంటే వాళ్ళ ఏజెంట్లు కూడా లేకుండా ఎలక్షన్ జరుగుతుందంటే యావత్ ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఈరోజు ఆలోచన చేయాలి వారికి ఏజెంట్లు కూర్చునే దానికి గంట గంట అయింది స్టార్ట్ అయ్యి అంటే తొమ్మిదిన్నరకు స్టార్ట్ అవుతుందంటే ఎనిమిదిన్నరకు ఏజెంట్ వచ్చి కూర్చోవాలి ఇప్పుడు దాదాపు రెండున్నర గంట అయింది నిన్న రాలేదు ఈ రోజు రాలేదు ఏజెంట్లు అంటే పెందుర్తి ఎమ్మెల్యే ఏజెంట్ రాలేదు అనకాపల్లి పార్లమెంటు వైఎస్ఆర్సీపీ నుంచి ఏజెంట్ రాలేదు అంటే ఎలక్షను వాళ్ళకి అర్థమైపోయింది ఇక్కడ ఎంప్లాయీస్ మేము కలిస్తే మీరెందుకు సార్ రావడం మీరు ఎక్కడైనా గ్రామాలకు వెళ్ళండి ఎంప్లాయీస్ మేమందరం అసోసియేషన్ డిసైడ్ చేసుకున్నాం ఎవరో ఒకరో ఇద్దరు వాళ్ళ బంధువులు తప్పితే నైంటీ నైన్ పర్సెంట్ ఎంప్లాయీస్ వన్ సైడు వేస్తున్నామని చెప్పేసి చెప్పడం జరిగింది మేమే కాదు సార్ మేము మా కుటుంబ సభ్యులు మా కుటుంబ సభ్యులు ఒక్కొక్కరు మినిమం అంటే పదహైదు నుంచి ఇరవై ఓట్లు మేము ప్రభావితం చేస్తామంటే ఎంప్లాయీస్ తరపునే దాదాపు ఆంధ్రప్రదేశ్లో ఒక కోటి మందికి పైగా వాళ్ళు వాళ్ళు చెప్పేవాళ్ళు వాళ్ళు ప్రభావితం చేసేవాళ్ళు వారి కుటుంబ సభ్యులు ఉన్నారంటే ఎక్కడ ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సిపి లికి కొట్టుకోపోవడమే ఫ్యాను ఫ్యాన్ గాలికి పోవడమే జగన్మోహన్ రెడ్డి ఐదో తారీఖున జూన్ ఐదో తారీఖున నువ్వు వెళ్తావా నీ ప్రతినిధి వెళ్తావా గవర్నర్ బంగ్లాకి పోయేదానికి రాజీనామా సమర్పించడానికి రెడీగా ఉండండి